హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి. Welcome back to our channel. So, ఈరోజు మనమైతే మన గుంటూరు లాలాపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ అందరికీ ఐడియా ఉంది కదా! సో, టెంపుల్ నుంచి ఎగ్జాక్ట్‌గా మనం ఇలా ఇక్కడ మీరు ముందుకొచ్చేస్తే ఇక్కడే ఉంటుందండి మన SGK embroidery machine's అనేది. సో, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఆల్మోస్ట్ మనకేంటంటే అన్ని కలెక్షన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఎంబ్రాయిడరీ మిషన్స్‌తో పాటు. సో, ఏంటంటే tailoring materials అది కూడా అయితే ఉంది. కూడా అయితే షేర్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ కలెక్షన్ ఏమేమి దొరుకుతాయి? సో, ప్రైజెస్ ఏంటి? ఎలా ఉంటది? అనేది కూడా మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఇక్కడ అయితే చూడొచ్చు. చూస్తున్నారు కదా! నేమ్ అయితే మనకి GK collections అన్నమాట. హోల్సేల్ రిటైల్. ఓకే. అంటే ఎవరొచ్చినా కూడా మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. A to Z collection అయితే ఉంటుంది మనకి. అంటే ఫ్యాబ్రిక్స్ గానీ, లేస్ గానీ, ఎంబ్రాయిడరీ మిషన్ తాలూకు వర్క్స్ గానీ, సో, అన్ని కలెక్షన్ కూడా ఉందన్నమాట. అండ్ సారీస్‌కి తగినట్టుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకేంటంటే బీడ్స్ గానీ, సో, వర్క్స్ గానీ ఇక్కడ ఇయన్నీ ఉన్నాయి కదా! సో, బీడ్స్ కూడా ఏంటంటే మనకి బ్లౌజెస్‌కి తగినట్టుగా hangers, beads, different types of beads collection అది కూడా అయితే ఉంటుంది. అండ్ మొత్తం కూడా ఏంటంటే థ్రెడ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా! సో, లట్కన్స్ ఇక్కడ మనకి స్కర్ట్స్ ఉంటుంది కదా!
GK
మీది కొత్త షాప్, నేనైతే న్యూగా చూసాను ఈ షాప్ అయితే వచ్చేసరికి, అందుకనే వీడియో ప్రమోట్ చేస్తానండి. అండ్ మీ దగ్గర ఏం కలెక్షన్ ఉంటుంది అసలు? మీరు బ్రాంచ్ అనేది ఎప్పుడు పెట్టారు ఇక్కడ?
సో మేము ఇక్కడ బ్రాంచ్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుందండి. ఇది వచ్చేటప్పటికి SGK embroidery వాళ్ళ, అంటే SGK collections Rajahmundry వాళ్ళ బ్రాంచ్ ఇది. మన కృష్ణానగర్లో already last year branch start చేసి ఉన్నాం. సో దాన్ని పెద్దగా మనం ఎలాబరేట్ చేయడానికి కస్టమర్స్కి మెటీరియల్ హోల్సేల్లో కానీ రీటైల్లో కానీ అందరికీ అందుబాటులో తీసుకురావడానికి ఇక్కడ బ్రాంచ్ పెద్దదిగా స్టార్ట్ చేసామండి.
ఓకే.
ఇక్కడ స్టార్ట్ చేసుకుని 3 మంత్స్ అవుతుంది నియర్లీ. సో కంప్లీట్గా మీకు లేసుల దగ్గర నుంచి అంటే టైలరింగ్ మెటీరియల్లో అన్ని రకాలు దాదాపుగా ఆల్మోస్ట్ సూది దగ్గర నుంచి మిషన్ వర్క్ ఆల్మోస్ట్ అన్ని రకాల మెటీరియల్ కస్టమర్కి అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేసామండి షోరూమ్ ఇది. ఒకసారి మీరు చూడండి, ప్రతిదీ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమేమి మెటీరియల్ ఉన్నాయో.
ఓకే అండి. ఓకే.
కొన్ని దాదాపుగా 200 మిషన్ల వరకు మనం ఈ 1 ఇయర్లోనే దాదాపు సప్లై చేస్తున్నాం కస్టమర్స్.
ఓకే. ఇప్పుడు ప్రైజెస్ మనకి స్టార్టింగ్ రేంజ్ ఎలా ఉంటుంది?
క్వాలిటీని బట్టి ప్రైసెస్ వేరే అవుతుంటాయి. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే మిషన్లో మగ్గం మెటీరియల్స్ కూడా, అంటే మగ్గం డివైసెస్ అంటే పోస్ట్ కుట్టే డివైసెస్ కూడా యాడ్ ఆన్స్ వచ్చినాయి.
ఓకే.
సో వాటి మీద కూడా బాగా ఫోకస్ చేస్తున్నాం. దానికి సంబంధించిన డిజైన్స్ కానీ మెటీరియల్ కానీ దాదాపు మీరు అక్కడ చూడొచ్చు. సో ఎంబ్రాయిడరీ మిషన్ సంబంధించి డివైసులకు సంబంధించి అన్ని రకాల సైజుల పోస్టులు కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. సో దాంతో పాటుగా బాబిన్ కేసులు కానీ మిషన్ కుట్టు సూదులు కానీ రిలేటెడ్ మిషన్ స్పేర్ పార్ట్స్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయండి గుంటూరు బ్రాంచ్లో.
ఓకే.
సో ఇది వచ్చేటప్పుడు కట్ వర్క్లోనే నెట్తో వస్తాయండి డిజైన్స్ ఇవన్నీ కూడా. సో కలర్కి కనీసం 10 to 12 items రెడీగా ఉంటాయండి మన దగ్గర స్టోర్లో.
హ్మ్.
సో ఈ టైప్ లేస్ వచ్చేటప్పుడు మగ్గం వర్క్లో ఉండి హెవీ లేస్లు వస్తాయి మీకు. మార్కెట్లో చాలా తక్కువ ప్రైస్లోనే అందుబాటులో ఉంటాయి నా దగ్గర.
ఇప్పుడు చూపించిన దానిలో ఇది కలర్స్ అసలు చాలా డిఫరెంట్‌గా ఉన్నాయండి లేసెస్ వర్క్స్. ఓకే.
జర్కన్ బేస్ వస్తుందండి, లేస్ కూడా హెవీ లేస్ వస్తుంది.
సిల్వర్‌లో.
ఇది సిల్వర్ అండి. దీనిలో గోల్డ్, కాపర్ ఇట్లా 4-5 షేడ్స్ ఉంటాయి, బల్క్లోనే ఉంటాయండి.
హుహు.
వస్తాయి ఇట్లాంటి దీనిలో కూడా కనీసం ఒక 10 కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయండి, బల్క్లోనే ఉంటాయి. ఇవి కూడా మీకు రిటైల్ కావాలంటే రిటైల్ తీసుకోవచ్చు, హోల్సేల్ కావాలంటే హోల్సేల్ తీసుకోవచ్చు. బ్లౌజ్కి రిలేటెడ్గా మీకు క్రిస్టల్లో హ్యాంగింగ్స్ ఉన్నాయి, అలాగే క్లాత్ హ్యాంగింగ్స్ ఉన్నాయి, పిల్లో టైప్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బాక్సులు లెక్క మీకు హోల్సేల్ అయినా వస్తుంది, లేదంటే రిటైల్ కూడా అవైలబిలిటీ ఉందండి రెండు కూడా. సో ఇవన్నీ కూడా లెహంగా హ్యాంగింగ్స్ అండి. కలర్ కనీసం మన దగ్గర ఒక్కొక్క మోడల్ 12 పీసెస్ ఉంటాయి. ఈ టైప్ హ్యాంగింగ్స్ ఉంటాయండి, విత్ కార్డింగ్తో వస్తాయి. చుట్టూ కూడా పిల్లో హ్యాంగింగ్స్ అంటారు. వీటిలో కూడా మీకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, కలర్స్ చార్ట్ సహా. ఇట్లా మీకు కింద హ్యాంగింగ్స్ వచ్చేలా కానీ వస్తుంది.
ఫుల్ అండి.
ఇట్లా కలర్స్ కూడా ఉంటాయండి. పిల్లో మోడల్స్ ఉంటాయండి. వీటిలో గోల్డ్ ఉన్నాయి చూస్తాం. ఇది ఇట్లా కంప్లీట్ గోల్డ్ అంటే బ్లౌజ్ హ్యాంగింగ్స్ అండి, లెహంగా కాదు.
కావాలనుకుంటే విత్ పర్ల్స్, బ్లౌజ్ హ్యాంగింగ్స్. అవును. ఓకే. blouse hangings and అలాగే శారీకి కూడా పల్లూస్‌కి పెట్టేసుకోవచ్చు కార్నర్స్‌కి.
ఇది పెట్టుకోవచ్చు. లెహంగా హ్యాంగింగ్సే పెద్దవి ఉండాలండి లెంత్లో
హాఫ్ గోల్డ్. ఇది వచ్చేసరికి మీకు క్రిస్టల్ హ్యాంగింగ్స్.
హ్యాంగింగ్స్. ఇవి కూడా lehenga hangings. Embroidery machine zaris అండి. వీటిలో పాలిస్టర్, విస్కోస్ ఇట్లా అలా కావాలంటే ఇట్లా ఇది ఉన్నట్లో టాప్ క్వాలిటీ అండి జెరీలో. మన దగ్గర దాదాపు ఈ 3 క్వాలిటీస్ అవైలబిలిటీలో ఉన్నాయి జెరీలో. మీకు అలాగే థ్రెడ్స్కి వచ్చేటప్పటికి బాసన్ అండి.
బాసన్.
బాసన్ computer embroidery thread, high quality embroidery thread అండి. దారం తెగడం కానీ అలాంటివి ఉండదు. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది కంప్లీట్ మన ఆంధ్రాకి డీలర్ అండి థ్రెడ్ కూడా. సో ఫుల్ స్టాక్ మీకు నియర్లీ 400 షేడ్స్ ఈ స్టోర్లో అవైలబిలిటీ ఉంటాయండి. ఎవరి దగ్గరైనా మార్కెట్లో మా అయితే 100, 120, 150 కలర్స్ ఎక్కువ. నా దగ్గర వచ్చేటప్పుడు మీకు 400 కలర్స్, ఎందుకంటే మేము ఆంధ్ర డీలర్ కాబట్టి. సో నా దగ్గర ఇన్ని థ్రెడ్స్ అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఈ సెక్షన్ వచ్చేటప్పటికి అన్నీ కూడా టైలరింగ్ మెటీరియల్ రిలేటెడ్గా స్కేల్స్ అంటే మెజర్మెంట్స్కి వాడతారండి. సో మీకు ఎస్ స్కేల్ కానీ, ఆర్మ్ రౌండ్ స్కేల్ కానీ, వీటిలోనే వుడెన్లో long scales, bend scales, L scales, అలాగే స్కాలప్ స్కేల్స్ అంటారండి వీటిని.
ఓకే. స్కాలప్స్ కూడా వచ్చిందా?
అవునండి, స్కేలప్ స్కేల్స్ ఉన్నాయి. వీటిలో ఇంకా 2-3 మోడల్స్ ఉన్నాయండి. ఆర్డర్ పెట్టాం, ఇంకా అవి ట్రాన్సిట్లో ఉన్నాయి.
ఓకే.
వచ్చేటప్పటికి మీకు మిషన్ల దగ్గర థ్రెడ్స్ లాక్కోవడానికి కానీ క్లీనింగ్ కానీ వాడతారండి ఎక్కువ.
హుహు.
అలా కాదనుకుంటే సింగిల్ ఐటమ్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి, ఇలా కూడా తీసుకోవచ్చు మీరు.
ఓకే. బాక్స్.
సరే, స్కేల్ ఒకటే, స్కేల్ ఒకటే.
హుహు.
ఇది ఆరెంజ్ కలర్, ఇది బ్లాక్ అండి. ఇది వచ్చే బ్లాక్, ఇది బ్లాక్,
స్కేల్స్‌లో కలర్స్ ఇవి. ఎస్‌సి స్కేల్ అండి ఇవి మీకు.
ఇది ఎల్లో
It's okay.
అండి. ఈ సెక్షన్ అంతా కూడా దీనిలో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
స్మాల్ లేసెస్ అండి. కొంచెం సన్నగా లేసెస్ క్లాసీగా కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. చిన్న లేసులు అనమాట. ఇందాక చూపించారు కాబట్టి అవి కొంచెం పెద్ద లేసులు అయితే వస్తాయి. Okay. Next item
so ఈ సెక్షన్ వచ్చేటప్పటికి మీకు టైలరింగ్ మెటీరియల్ పైపింగ్ థ్రెడ్స్ కానీ, లేకపోతే చిన్న మిషన్లకు సంబంధించిన బెల్ట్లు కానీ, వైర్లు కానీ, టేపులు కానీ, బటన్స్. సో ఇవన్నీ వచ్చేటప్పటికి can can వాడతారండి. డిజైనింగ్ లెహంగాకి వాడతారు can cans.
can can lace. ఇప్పుడు can can కూడా మనకి విడ్త్ వైస్ ఉంటుంది కదా! 2 ఇంచెస్, 1 ఇంచ్ నుంచి.
ఉంటుంది. యాక్చువల్గా రెగ్యులర్ వాడే can can అది వచ్చేటప్పుడు సపరేట్ ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు ప్లాస్టిక్ దానిలో వస్తుంది.
ఓకే.
సో బ్లాక్ కలర్ కానీ వైట్ కలర్, వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లెంత్స్ ఉన్నాయండి.
ఇవి బీడ్స్ ఏంటండి?
అవి వచ్చేప్పటికి డిజైనర్ బీడ్స్ అండి, ఫ్యాషన్ డిజైనర్ వాడతారు అవి.
ఓకే.
సో రెగ్యులర్గా మగ్గం వర్క్ వాడే వాళ్ళకి గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ అలా వాడతారు.
యాహ్!
ఇవి వచ్చేటప్పుడు పర్టికులర్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి.
అవును.
రెండోది కొంతమంది డిజైనర్స్ అంటే రెగ్యులర్గా వాడేవాళ్ళు కాకుండా కొంతమంది స్పెషల్గా డిజైన్ చేసుకునే వాళ్ళు చేసుకునే ఐటమ్, చేసుకున్న ప్రొఫెషనల్ చేసుకునే ఐటమ్.
కొంచెం ప్రొఫెషనల్స్ అలాగా. ఓకే. ఓకే. ఇవన్నీ కూడా మీకు డిజైనింగ్ మెటీరియల్స్ వస్తాయి.
ఇదంతా కూడా ఫ్యాషన్ డిజైనర్ మెటీరియల్ అండి. కంప్లీట్ అంటే ఎవరి దగ్గర ఈ ఐటమ్ దొరకదు. సో ఇది కంప్లీట్ డిఫరెంట్ ఐటమ్ అనమాట. సో సీక్వెన్స్ కానీ అవన్నీ కూడా ప్యాకింగ్ చేస్తున్నాను, పెద్ద పెద్దగా ప్యాకెట్లు కాకుండా మీకు స్మాల్ స్మాల్ ప్యాకెట్స్ చేస్తున్నాను. సో అవి కూడా మీకు చూపిస్తాను. ప్యాకింగ్ చేసిన ఐటమ్ ఉంది నా దగ్గర, మీకు సపరేట్గా చూపిస్తాను.
Okay. Piping threads.
ఇదంతా కూడా క్రాఫ్టింగ్ ఐటమ్ అండి. ఫ్యాషన్ డిజైనర్లోనే క్రాఫ్టింగ్ ఐటమ్ అనమాట.
Crafting item.
Buttons కానీ వుడెన్ ఐటమ్ కానీ, సో కంప్లీట్గా ఇదంతా వుడెన్ ఐటమ్ వస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ చేస్తారు చిన్నపిల్లలకి క్రాఫ్టింగ్ ఐటమ్ చేసుకోవడానికి కానీ, లేకపోతే ఇంక వాళ్ళకి ఏదైనా ప్రాజెక్ట్స్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.
హుహు. ఓకే.
సిల్క్ థ్రెడ్స్ ఇవన్నీ. ఇవి కూడా మనం ఎంబ్రాయిడరీకి యూజ్ చేసుకునే మెటీరియల్, ఎంబ్రాయిడరీ మెటీరియల్.
సో కంప్లీట్ ఎంబ్రాయిడరీ మెటీరియల్ అండి. అంటే మనకి యాక్చువల్లీ చాలా మందికి తెలిసిందంటే రెగ్యులర్గా వాడే మెటీరియలే మగ్గం మెటీరియల్.
అవును.
సో ఇదంతా వాళ్ళకి తెలియదు.
అవును.
సో ఎవరైతే ఫ్యాషన్ డిజైనర్స్ ఉన్నారో వాళ్ళకి ఐటమ్ అంతా బాగా తెలుసు. సో వాళ్ళు వాడతారు రెగ్యులర్గా చేసినవి ఉన్నాయి మెటీరియల్. సో ఈ సెక్షన్ వచ్చేటప్పటికి పెయింట్స్ వస్తాయండి, పెయింట్స్, ఫ్యాబ్రిక్ గ్లూస్ ఇలా. సో ఈ సెక్షన్లో మీకు వచ్చేటప్పటికి ఎంబ్రాయిడరీ కుందన్స్ అండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కలర్స్ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా హోల్సేల్ రిటైల్లో మనం కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. ఇవి different size of Mona Lisa. Okay, ఇవి కుందన్స్ అండి.
ఓకే. అది ఒకసారి చూపించు.
ఇవి స్టోన్ చైన్స్ అండి. కుందన్స్లో మల్టీ కలర్ అండి. ఇది వచ్చేటప్పుడు I shape,
okay, shapes మారుతుంటాయి.
షేప్స్ మారుతాయి. సో గోల్డ్ కలర్, దీనిలోనే ఈ ఏబి అంటామండి మీద వైట్ కలర్లోనే వస్తాయి, ఇది కూడా సిల్వర్ కలర్లో.
ఓకే.
ఇది చక్రీస్, ఇది గోల్డ్ కలర్ చక్రీ, సిల్వర్ కలర్ చక్రీ అనమాట. ఇట్లా డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటాయి దీంట్లో. ఇవి పెద్ద సైజు, బ్లౌజ్ హ్యాంగింగ్ చేయడానికి మగ్గం వర్క్లు ఎక్కువ వాడుతుంటారు, చేతి హ్యాంగ్స్ హ్యాంగింగ్ చేసుకోవడానికి పూసలు లాంటివి.
అది ఇప్పుడు బ్లౌజెస్కి హ్యాంగ్స్ చేయడానికి. అవును.
ఈ సైజ్ వచ్చేటప్పుడు స్మాల్ సైజులో వస్తాయండి.
విత్ పర్ల్ కూడా ఉంటుందండి దానికి అటాచ్డ్.
ఉంటుంది ఉంటుందండి.
ఓకే.
కొన్నిటికి డైరెక్ట్ బీడ్ ఉంటుంది, వీటికి పెరలు ఉంటుంది చూడండి.
అవును. విత్ కట్టు ఓకే.
వీటిలోనే క్రిస్టల్స్ డైమండ్ కట్.
క్రిస్టల్స్
ఇవి చిన్నవండి, వీటిలోనే ఇంకా పెద్దవి ఉన్నాయి ఇంకా. సో ఈ సైజ్ వచ్చేటప్పుడు పెద్ద సైజ్ వస్తుంది డైమండ్ కట్లోనే, మల్టీ షేడ్ అట్లా.
మల్టీ షేడ్ వచ్చింది.
దాంట్లో వాటిలో కూడా రెగ్యులర్గా మనం కలర్స్ తెప్పిస్తుంటాం. సో నియర్లీ 30 to 40 colours ఉన్నాయి. జిప్స్ కూడా ఆల్ కలర్స్ మీకు ఇట్లా కావాలంటే సింగిల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జిప్స్ తీసుకెళ్ళవచ్చు. 50 కలర్స్, 70 కలర్స్ అలా, లేదంటే ప్యాకెట్ వైజ్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ జిప్స్ అండి కలర్స్. ఇవన్నీ 70 కలర్స్ ఉన్నాయి జిప్స్. సో ఇలా కావాలంటే అన్నీ తీసి ఒక ప్యాకెట్ లాగా చేసుకోవచ్చు, ప్యాక్ చేసేస్తాం మనం. లేదంటే అలా సింగిల్ కలర్ కింద పట్టుకెళ్ళిపోవచ్చు. బీట్స్ రెడీమేడ్ చూసారు కదండి, ఇవి వచ్చేటప్పుడు కంప్లీట్గా రా అండి. వీటిని వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి కస్టమైజేషన్ చేయించుకుంటారు. ఈ క్రిస్టల్లోనే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
కలర్స్
ఇవి ఒక షేప్ వస్తాయండి, ఇవే బీట్స్లో ఇవి ఒక షేప్ వస్తాయి.
షేడ్ డిఫరెంట్గా ఉంది షేడ్.
సో అవి వచ్చేటప్పుడు క్రిస్టల్ వస్తే, ఇవి వచ్చేటప్పటికి డైరెక్ట్గా డ్రాప్ షేప్ వస్తాయి అన్నమాట.
బట్ షైనింగ్ మాత్రం చాలా బాగుంది, మెరిసిపోతున్నాయి.
బాగున్నాయండి.
సో ఉన్నాయండి. సో వీటిని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అంటే మీకు జ్యువెలరీ పర్పస్ కానీ లేదంటే ఇలాగే హ్యాంగింగ్స్ వైపు కానీ, సో ఒక్కొక్కరు ఒక్కోలాగా కస్టమైజేషన్ చేయించుకుంటారు. ఇదంతా కూడా ఇలాగే ఉన్నాయి. Butterflies, multi colour, orange colour.
ఇక్కడ ట్రేస్ మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫుల్ పీస్‌గా. ఇంకా ఫుల్ స్టాక్ అయితే ఉందండి. బట్ టూ గుడ్ చెప్పడానికి కూడా రావట్లేదు డిజైన్.
స్మాల్ సైజ్ అండి. వీటిలో మీకు స్టార్టింగ్ సైజ్ హైడ్రా దగ్గర నుంచి సంథింగ్ 2 mm, 3 mm, 4 mm అట్లా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే జ్యువెలరీ మేకింగ్ కానీ లేకపోతే డిజైనింగ్ పర్పస్ కానీ రకరకాలుగా అంటే మల్టీపర్పస్ యూజ్ అండి.
షేడెడ్ లైన్ జూమ్ ఇన్ చేస్తాను.
సో టైలరింగ్కి బాగా ఉపయోగపడతాయండి. ఎవరైతే పెద్ద మిషన్ వాడుతున్నారో రెగ్యులర్గా వీటిని మాత్రం అడుగుతారు. ఇంకో దారం మన లోకల్ దారాలు ఏమో అడగరు. ఇవి దారాలు తెగడం కానీ అలాంటివి ఉండదండి.
అవును.
మంచి పక్క క్వాలిటీతో వస్తాయి దారాలు. ఈ బీడ్స్ ఇవన్నీ కూడా డిజైనింగ్లో వాడతారు. ఈ బీడ్స్ అంతా కూడా డిజైనింగ్లోనే వాడతారు. పర్టికులర్గా కొన్ని కొన్ని మోడల్స్ అయితే నాకు కూడా తెలియదు ఎక్కడ వాడతారో. కొంచెం ఐటమ్ కొత్తగా అనిపిస్తే నేను కూడా వాటిని తెచ్చుకుంటూ ఉంటాను మార్కెట్లోకి. సో ఎంబ్రాయిడరీలో స్టిచ్చింగ్ అయిపోయిన టైలరింగ్ వాళ్ళు కానీ ఎంబ్రాయిడరీలో కానీ దారాలు పోగులు అవి ఉంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది వీటితో. సో బెండ్ వస్తాయి, బెండ్ సిజర్స్ అంటాం మనం వీటిని. సో పిన్ బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ ఐటమ్ ఇది. వీటిని గ్రామెట్ సెట్టింగ్ టూల్స్ అంటారండి. వీటిని కానీ పంచింగ్ బటన్స్ పంచ్ చేసుకోవడానికి పంచింగ్.
పంచింగ్ మెషిన్. ఓకే.
మీకు వీటిలో ఏ ఐటమ్ అయినా బల్క్ కావాలంటే బల్క్ దొరుకుతుంది, రిటైల్ కావాలంటే రిటైల్ కూడా ఉందండి స్టోర్లో.
ఇవి వచ్చేసరికి మీకు ఎలాస్టిక్ వస్తుంది.
ఈ సెక్షన్ వచ్చేటప్పటికి ఎలాస్టిక్స్ అండి. దీనిలో 1 inch, 1.25, 1.5 ఇలా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ క్వాలిటీస్ కూడా ఉన్నాయండి. ఎంఆర్ బ్రాండ్ ఎలాస్టిక్స్ వస్తాయి ఇవన్నీ కూడా. థ్రెడ్స్ విస్కోస్లో వస్తాయి, కంప్లీట్గా మంచి ఫినిషింగ్ ఉన్న దారాలు. వీటి గురించి మార్కెట్లో టైలరింగ్ అంటే టైలరింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరు తెలియని వాళ్ళు ఉంటారండి. 555 ఒరిజినల్ బ్రాండెడ్ హుక్స్ అండి.
హుక్స్.
సో పక్కా ఇదంతా ఇట్లా బల్క్ ఐటమ్ వస్తుంది మన దగ్గరికి. సో మీకు ఎన్ని ప్యాకెట్లు కావాలో నేను ఇవ్వగలను. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి కానీ శారీ కుచ్చులో ఎన్ని మోడల్స్ ఉన్నాయో ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఈ సెక్షన్ అంతా కూడా మేడం, ఈ సెక్షన్ ఇటువైపు ఉన్నవన్నీ కూడా శారీ కుచ్చులు అండి, పళ్ళు కుచ్చులు. వీటిలో దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేటప్పుడు క్రిస్టల్తో వస్తుందండి, హ్యాంగింగ్స్లో క్రిస్టల్స్తో వస్తాయి. సో కస్టమైజేషన్ చేయించుకుంటే కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నారు అనుకునే వాళ్ళు తక్కువ ఖర్చుతో ఇలాంటివి వేసుకోవచ్చండి శారీ కుచ్చుల కింద.
అవును.
సో 40 కలర్స్ ఉంటాయండి. ప్రతి బాక్స్కి కూడా 30 30 సెట్స్ ఉంటాయి.
బాక్స్‌కొస్తది 30 పీసెస్.
30 30 సెట్స్ ఉంటాయి. సో ఈ టైప్ ఒక మోడల్ అండి. సో ఇట్లా కింద పోసి వచ్చాయి, ఈ మార్కెట్లో రెగ్యులర్గా వెళ్తున్నాయి.
Simple one.
ఇవి కూడా 40 to 50 colours రెడీగా ఉన్నాయండి. ఇది ఒక టైప్ శారీ కుచ్చులు అండి. సో పైన మీకు సింగిల్ క్రిస్టల్ వచ్చి ప్లెయిన్ కుచ్చులు వస్తాయండి. ఇవి కూడా 40 to 50 colours రెడీగా ఉన్నాయి మార్కెట్ మన దగ్గర.
సో, చూస్తున్నారు కదా! ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీకు శారీ కుచ్చులు వస్తాయి. అంటే
సో, ఇందులో కూడా ఏంటంటే మనకి మెటల్‌లో క్రిస్టల్స్ కూడా అయితే ఉన్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు బీడ్స్ అనేది ఇగో.
ఇవన్నీ బీడ్స్ అండి. కుచ్చుల్లోని ఇవి ఒక రకం. ఇది మల్టీ కలర్ కానీ కలర్ కుచ్చులు ఇది కూడా
సో, బీడ్స్ స్టైల్ కూడా అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మోతీ స్టైల్‌లో కూడా అయితే మీరు సారీ హ్యాంగర్స్‌కి అయితే యాడ్ చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ డిఫరెంట్ టైప్స్ అండి. ఇంకా 1, 2 అనే కాదు.
స్కిన్ కలర్ కానీ పింక్ కలర్
ఇప్పుడు మార్కెట్‌కి డిజైనింగ్‌కి, ట్రెండింగ్‌కి తగ్గట్టుగా మనకి థ్రెడ్ మోడల్స్‌లో కానీ, సో బీడ్స్‌లో కానీ ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే ఉంది.
ఇట్లా పింక్ కలర్, సిల్వర్ కలర్, ఇవన్నీ కూడా శారీ కుచ్చుల కింద వాడతారండి.
అండ్ ఇక్కడ చూడండి ఇవన్నీ.
ఎలా రెడీమేడ్ కుచ్చులు కాదు అనుకుంటే ఇటువైపు ఉన్న మెటీరియల్ అంతా కూడా మీకు కుచ్చుల మెటీరియల్ అండి.
మెటీరియల్. హుహు.
ఇది వచ్చేది మగ్గం మెటీరియల్ అండి.
మగ్గం ఎంబ్రాయిడరీ మెటీరియల్స్.
ఇదంతా కూడా కుచ్చుల మెటీరియల్ ఉంటుంది. సిల్క్ దారాలు కానీ కింద ఉన్న దారాలు ఇదంతా కూడా మీకు ఇట్లా నేను ఇందాక చెప్పాను కదండి, ప్యాకింగ్ చేయిస్తున్నాను, ఫ్యాషన్ డిజైనర్ మెటీరియల్ అని చెప్పాను కదా.
అవును.
సో ఇట్లా ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. సో మార్కెట్లో ఇలాంటి సీక్వెన్స్ బయట దొరకదండి. ఇదంతా కూడా heavy quality sequence.
But shiny కూడా హెవీ షైన్ వస్తుంది.
అవును అవును అవును, సో క్వాలిటీ అండి. డిజైన్స్ ఎక్కువగా వాడతారండి. లెంత్ బీడ్స్ వస్తాయి. ఎంత షైనింగ్ ఉన్నాయో చూసారు. ఎంత షైనింగ్ కానీ ఈ క్వాలిటీ కానీ మార్కెట్లో అవైలబిలిటీ ఉండవండి.
హ్మ్.
ఇవన్నీ కూడా అవే.
అదే ఫ్యాషన్ డిజైనర్స్ కొంచెం బ్లౌజ్ మేకింగ్‌కి ఇవి చాలా బావుంటాయి.
అవునండి అవును. Gold colour. So bangles making కానీ, సో డిజైన్ ఇవంతా కూడా బేసుకుంది.
హ్మ్. థ్రెడ్ బ్యాంగిల్స్‌కి వీటికి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.